చెరువు కట్ట దాకా.
తేలిన నుంచి వస్తుంది.
మేలన్నా నీళ్లు పోతాయి. మిట్ట పల్లం కనబడుతుంది, మట్టి కనబడుతుంది. ఒక రేసు ఒక నిలబడరు. అమ్మ రమ్మ రమ్మ. పుట్టింపాడే నగలకాల దిగేస్తుంది.
మొత్తం పుట్టింపాడే.
ఆల్మోస్ట్ 3,60,000 ఎకరాల నుంచి 4 లక్షల ఎకరాలు పంట పండే అవకాశం ఉంది. మనం ఇప్పుడు 50 టీఎంసీలు ఉన్నాయి సోమశిలలో, దాంట్లో డెడ్ స్టోరేజ్ 8 టీఎంసీలు. అందుకని 3.6 to 4 lakh acres. అయితే నీళ్లు జాగ్రత్తగా వాడాలని ఇంతకుముందు కూడా నేను అదే చెప్పా. లాస్ట్ టైం ఏం చేసినారు, ఈ ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కాలువల మరమ్మతులు చేయకుండా ఎఫ్డిఆర్ నుంచి, ఓఎండ్ఎం నుంచి, రెగ్యులర్ ఫండ్స్ నుంచి అన్నిట్లో డబ్బులు తినేసేసి 5 సంవత్సరాలు కాలువలు జోలికి పోలే. ఏమైంది, సెకండ్ క్రాప్ 1,05,000 ఎకరాలకి 40 టీఎంసీలు కాజేశారు. 40 టీఎంసీలు అంటే 30 టీఎంసీలు వృధా చేసినారు. ఇప్పుడు మనం జాగ్రత్తగా వాడుకోమంటున్నాం, కాలువలన్నీ మరమ్మతులు చేస్తున్నాం. మొన్న ఫస్ట్ క్రాప్కి చేయించాం, ఇప్పుడు చేయించాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ పొట్టింపాడు పని జరుగుతుంది. లో మేము చూడలే, కాలువలో పార పెట్టకుండా, మిషన్ బకెట్ పెట్టకుండా ఆఫీస్లో కూర్చొని బిల్లులు చేసే వాళ్ళని నేను చూడలే.